హాయ్ హలో అందరికీ. ఈ హ్యాండ్ బ్యాగ్ ఎలా ఉంది? బాగుంది కదా? నాకు బాగుందా? ఈ ఈ హ్యాండ్ బ్యాగ్కి ఈ పెద్ద ముత్యమే అందం, అలానే ఈ సన్ఫ్లవర్ కూడా. దీంతో పాటు దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇదంతా కూడా ఒకటే థ్రెడ్, ఆ థ్రెడ్తోనే దీన్ని తయారు చేయడం జరిగింది. దీనికి వచ్చేసి ఫినిషింగ్ చూసారా లోపల ఎంత బాగుందో, ఒకటే అరా లోపల జిప్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదేంటంటే కాలేజీ పిల్లలు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా నీట్గా ఉంటుందండి. మనం ఇలా సైడ్కి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. బ్లాక్ నాకు చాలా ఇష్టమైన కలరు. ఇందులో ఒక వాటర్ బాటిల్, చిన్నగా ఒక పర్సు, అలానే మన సెల్ ఫోన్ పడితే సరిపోదండి. ఇప్పుడు అయ్యే కదా క్యారీ చేస్తున్నాం. పెద్ద పెద్ద ఏమేమి ఎవరో ఎవరో కానీ చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు తప్ప పెద్ద బ్యాగ్లు వేసుకుని హ్యాండ్ బ్యాగ్స్ వేసుకుని వెళ్ళేవాళ్ళు అవన్నీ నేను పెద్దగా చూడలేదండి. అందరూ కూడా చిన్న చిన్నవే. నేనైతే దీన్నే క్యారీ చేస్తున్నాను. ఇదంతా కూడా ఒకటే థ్రెడ్తో తయారు చేశారు. ఫినిషింగ్ చాలా బాగుంది. ఈ సన్ఫ్లవర్ దీనికి చాలా అందాన్ని తీసుకొచ్చింది. అలాగే ఈ పెద్ద ముత్యం కూడా మనకేంటంటే ఏ భలే ఉంది అని ఒక్కసారి చూసేలాగుంది. నాకైతే అలా అనిపిస్తుంది. ఈ రౌండ్ షేప్ కూడా దీనికి చాలా మంచి చూడండి అందం తీసుకొచ్చింది. కొన్ని వస్తువులు మనకి అందంగా ఉంటాయండి, కానీ వాటిల్లో నాణ్యత ఉండదు. కొన్ని అందంతో పాటు నాణ్యతతో కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కువ కాలం ఉంటుంది అని నేనైతే అన్న, కానీ ఉన్నంతకాలం స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. మనం పట్టుకుని వెళ్ళామంటే ఓ భలే ఉంది అన్న ఇది ఉండాలి. అలాగే మన వస్తువులన్నీ ఇందులో పట్టాలి, అది కూడా ముఖ్యమే కదా. అందుకని మీరు ఈ హ్యాండ్ బ్యాగ్స్కి తీసుకోవాలని నిర్ణయించుకున్నారంటే కనుక నమోస్తుతే వస్త్రాలయ వాళ్ళకి ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. లేదంటే నాకు ఒక డిఎం చేయండి, నేను మీకు డిఎం చేస్తాను. అంటే మీరు నాకు ఒక మెసేజ్ పెట్టారనుకోండి, నేను తిరిగి మీకు రిప్లై ఇస్తాను. దీని వివరాలన్నీ క్షుణ్ణంగా చెప్తాను, సరేనా? ఎవరికైనా నచ్చితే కనుక దీని వివరాలని, అంటే ఈ హ్యాండ్ బ్యాగ్ వివరాలని మీకు తెలియజేస్తాను. అది సంగతి. అలాగే నా vanadhiworksలో మీరు డ్రెస్ మెటీరియల్స్ కానీ ఏదైనా వివరాలు కావాలంటే కూడా నన్ను మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అది విషయం. అలాగే నా వీడియోస్ అన్నీ మీరు తప్పకుండా చూసి కామెంట్ చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you so much.